ఏ రారల గూడేరు ఆరళ్ళ గూడేరు వెగ్గి పెట్టారు. వెగ్గి ఆలు చెల్లించి రాజులు ఎవరు లేరు. ఏ తన్న చూసినా ఎవరు కనపడలేదు. అన తూర్పారాజాలు అన సామ్రాజ్యనారు పరిహారగన్నారు ఆరు దేవతలు ఆ దేవతలు వారు ఆ ఇడుగులందినారు. ఇడుగులందరి వారు తొడుగులందేరు వచ్చేరు రాజులు అనవోలు యజ్ఞముడు ఆడిల్లె వరవలాగ మళ్ళీ పోరాక ఆరిల్లె వరవలాగ అన మళ్ళీ పోరాకు డేరాల కిందనే ఈవిడు ఉన్నారు. డేరాల కిందలు ఈ వచ్చిన రాజులు వచ్చిన రాజులు ఈవిడు ఉన్నారు. ఎగ్గాలు లెక్కమన్నారు. ఈయన తగిలిదా పట్టాలు బయలుదేరాడు. తగిలిదా పట్టాలు బయలుదేరినాడు. అడు విలపాల చంద్రాలు ఒడ్డుకెళ్ళినాడు. విలపాల చంద్రాలు ఇలాగవుతాడు ఇలాగవుతాడులో ఇది కన్నులా చూసాడు. ఏ రీతికున్నాడు సత్య జనుకుండు. ఈయన ధూములో దేవుడు ఈయన ఘోరుడని తీసాడు. కత్తి కల్లా బూది మంతరించి ఇది కత్తి కల్లా బూది మంతరించాడు. ఇది మంతరించి బూది మరి చల్లినాడు. ఇది మంతరించి బూది ఈయన మరదల్లినాడు. ఏడుగుళ్ళు నాయి కాళ్ళు మరుతుంది. ఇది ఏడుగుళ్ళు నాయి కాళ్ళు మరిచినాడు. తల మొదలది తాటికైనాది. తల మొదలది తాటికైనాది. ఇప్పుడు అప్పుడు ఏమి చెప్తున్నాడు తాను మననాదు. ఇది దగ్గరదా పట్టాలు నీరెళ్తారు. నానొచ్చి దారిలో నుండమన్నాడు. తన వచ్చి దారిలో నుండమన్నాడు. ఏ రంగైన రాజుల్ని వందుకొని వేలైన రాజుల్ని మెంగమంటున్నాడు. ఏ రీతి కొన్నాడు సత్య జనకుండు.
ఇది దశరథ పట్నాలు బయలుదేరినాడు. ఆడల్లగా నల్లగా నిల్తనున్నాడు. ఆడల్లగా నల్లగా ఆడలుతున్నప్పుడు అల్లంత దారాన్ని అల్లంత దారాన్ని దశరథుడు చూచాడు. అది మొదళ్ళ బానాయి మోజులున్నాయి, మొదళ్ళ బానాయి మోజులున్నాయో. మోజులకి పోయి రెండు చెవాళ్ళున్నాయి. చెవాళ్ళకే రెండు అడు చిక్కి పని నాడు ఎరగానన్నాడు దశరథరాజు. అన్నంత దారుని భావన చూసాడు. బాబోయ్ మా బావ సత్య జనుకుండు ఇన్ని గుర్రాలమని అంటూ కుదురుకోనున్నాదు. ఏనుగులు మన జంట జంట తెలుపు లేకుండా కాలనడగలవచ్చు. ఈయన కారణాలు ఏటయ్యో బాబోయ్ మా బావ సత్య జనికుండు. ఆ ఎండతో రచిన ఎంత వేటు అప్పుడేమన్నాడు సత్య జనకుండు. బాబాయ్ మా బాబా దశరథ మహారాజు హరికోడి దేవతలు వారల గూడేరు, ముక్కోడి దేవతలు వారల గూడి కాడబో చిన్న ఎగ్గి పెట్టారు. యజ్ఞాలు చెల్లించి రాజులు ఎవరు లేరు. ఊరు రాజులు వచ్చిన రానండు ఆరల్ల యజ్ఞాలు లెక్కలేవని ఈ దగ్గర రాజులున్నారాలు నాకేగ చెప్పినారు. ఏగ వందడు నేను నేను వచ్చినాను. రాజుల మావేడు అడు పాపవంతన్నాడు. బాబోయ్ మా బావ సత్తి జనికుండు సత్తి జనికిండు. ఓయ్ బావా మరణాదో అయ్యా మాదళ్ళ బానాయి మోజులున్నాయి, మాదళ్ళ బానాయి మోజులున్నావయ్యో. మోజులకి వై రెండు చివళ్ళున్నాయి. ఆ మండలన్నాడు దశరథ మహారాజు. అలా బాల పాపల వాళ్ళకేమి తెలుసు, చిన్న పిల్లల వారు ఆ లోటు పాలు తుడుసు ఎదవరు ఎదరు అని చెప్పుతున్నాడు. ఆ వాడలన్నాడు ఆ చచ్చి జనిగుండు అయ్యన్ని మార్గాలు నేను చూస్తాను, అయ్యన్ని మార్గాలు నాకన్నా నా నుండి వాళ్ళకు అన్న ప్రేమయం లేదు, పంపబోయి మా బావ పంపమన్నాడు. ఆ మాటలన్నాడు మునిసాములు తీను ముందుడికి రానాను అక్కడ రాజనవుతున్నాడు. ఏనక్కడ రాజులు ఆరవుతున్నాడు. అప్పుడు ఆలించి పిలిచేడు రయ్య తల్లి ఆ భద్ర చత్రికిల్లో అని పిలిచినాడయ్యో. ఏ రీతిగా నాడు దశరథరాజు ఏ నీరు తల్లిలు ఏ నీరు గడవలు నిమ్మ చెట్టు లేడు తాను ఆడించి నిమ్మ చెట్టు లేడు తాను వాడించాడు. ఏ నీళ్ళు తల్లేడు వెయ్యిలూరు గడవలు ఈ కాయదలగడిగి తల్లా నూరు తలవారు తారాలు జయించినాడు. ఇది కట్టారు కాకులు కాజుడు మెచ్చగో ఇది చుట్టేరు పాగాలు చూచుడు వచ్చి పెట్టేరు తరబొట్టు పీడతా కొన్నారు. రాజులు వేల తయారు చేసి మునినాథ మందారు రాజురాజన గారు అడు ఎల్లగానల్లగానవుతున్నారు. అడు మూడు దారులు అలా తరి మధ్యకి వచ్చాడు. వాళ్ళతో చెప్పుతున్నాడు, నిన్ను చుట్టిన దావద్దు అది తిరిగే మెట్టలు అని పెట్టి నలదావద్దు తాడుకున్నది. ఈ రంగాని రాజుల్ని వందుకొని మింగితూ వేరే రాజుల్ని మింగుతాదని ఆ వాడన్నారు బాలగారు గద గద బాలులా ఉడుకుతున్నారు. అటుకల్లా చూచాడు వాసత్తి జరుగుండు ఈ రైతు ఎగ్గాలు లెక్కమన్నాడు, ఈ రైతు ఎగ్గాలు లెక్కమన్నాడు. తగిన పట్టాలు అప్పు చెప్పాడు. ఆ తగిన పట్టాలు ఆలప్పగించున్నాడు. మునసాపనడి తీని మందుడికి రారని.